అండి, welcome to my channel. ఈరోజు అయితే రవ్వ లడ్డు తయారు చేస్తున్నాను. చూడండి, రవ్వని ఇట్లా మంచిగా వేయించుకోవాలి. దీంట్లో అయితే కొంచెం నెయ్యి కూడా వేయాలి. దాంట్లో కొంచెం నెయ్యి కూడా వేస్తున్నా. నెయ్యి వేసేసి దీన్ని బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేసాలి ఇది, ఓకేనా? అయితే ముందుగానే కొంచెం చక్కెర, చక్కెర అంటే హాఫ్ కిలో రవ్వ అనుకోండి, పావు కిలో చక్కెర నేను ఇలాగా మిక్సీ పట్టుకొని పౌడర్ చేసుకున్నాను. షుగర్ పౌడర్ ఇది, చక్కెర పౌడర్ ఇట్లా పౌడర్ చేసుకొని పెట్టుకున్నాను. దీనికి పాలు కూడా కావాలండి. పాలు కాగబెట్టి కలిపేటప్పుడు మనం దాంతో కలిపి మిక్స్ చేసుకుంటాము. బాదం కిస్మిస్ ఉంటే అవి వేయించుకొని మనం కలిపేటప్పుడు కలిపి కలుపుకుంటాము. మిల్క్ని కాగబెట్టుకొని దాన్ని కూడా మనం మిక్స్ చేసుకుంటాము ఉండ కట్టడానికి వీలుగా ఉండేలాగా. ఇప్పుడు నేనైతే ప్రజెంట్ రవ్వని ఇలా వేయించుకుంటున్నాను. ఇది వేస్తున్నప్పుడే చాలా స్మెల్ వస్తుంది. ఇగోండి, చక్కెర అయితే పౌడర్ రెడీ చేసి పెట్టుకున్నా. మనం రవ్వ లడ్డు చేసేటప్పుడు మీకు చూపిస్తాను ఎలా చేయాలి అనేది. ఈ ఇంట్లో అయితే ఈరోజు ఇదే స్పెషల్. నెయ్యి కొంచెం మంచిగా వేస్తే మనకి బాగా స్మెల్ బాగా వస్తుంది, రవ్వ లడ్డు టేస్ట్ బాగుంటుంది, ఓకేనా? నేనైతే కొంచెం నెయ్యి వేసుకొని బాగా వేయించుకుంటున్నా. ఇప్పుడైతే కొంచెం నెయ్యిలో ఇంకా
చేస్తున్నాను.
శివరే తలగలేవరా నాయన, ఎవరు తలగలేరా నాయన, నువ్వు తలగలేరా నాయన,
కొంచెం జీడిపప్పు, కిస్మిస్,
వినండి.
అది తలగలేరా నాయన. అరే వదలేరా, ఇంక వదలేరా, వదలేరా, వదిలే.
జీడిపప్పు కిస్మిస్ని ఇలా కొంచెం లైట్గా లైట్గా వేయించుకుంటాము.
సాంబార్ మొత్తం నేనే చేశాను. సాంబారు, పెరుగన్నము, అన్నము తీసుకున్నాం అంట.
అదే అదే మొన్న మూడు తెస్తే మూడు గంటలు నేనే చేసిన, పొద్దున ఐదు గంటలు లేచి చేసిన పెడుతుంది.
అమ్మాయి దగ్గర.
మొత్తాన్ని ఇలా వేసేసి మిక్స్ చేసుకున్నాను. తర్వాత పాలు కలిపి ఉండ చుట్టుకోవడమే. రవ్వ అయితే చూడండి ఫ్రెండ్స్, ఇట్లా చాలా బ్రౌన్ కలర్లో వేగిపోయింది కదా. ఇంకా దీన్ని ఇట్లా చక్కెర వేసేసుకుంటాను. నేను పౌడర్ చేసేసాను ఆల్రెడీ. చక్కెర వేసు ఎక్కువ స్వీట్ కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. హాఫ్ కిలోకి పావు కిలో అంటే ఒక ఒక కప్పుకి half cup, one cup, two కప్స్కి one cup అనమాట. ఇలా మొత్తం మిక్స్ చేసేసుకున్నాను.
ఇప్పుడు నేను పాలు కాగబెట్టుకున్నాను. పాలు కొంచెం చల్లగైన తర్వాత ఇందులో కలిపేసి మనం లడ్డు చుట్టుకోవటమే.
చాలా చేస్తున్నాను.
ఇప్పుడైతే పాలు పోసుకొని కొంచెం కొంచెంగా ఇలా కలుపుకొని ఉండ చుట్టుకోవడమే.
ఆ, అలాగే. ఆ, వచ్చాం కదండి.
ఇదిగోండి, పాలు అయితే వేసుకుంటున్నా, కాగబెట్టిన పాలు.
ఓ లాస్ట్కి ఎక్కడ వచ్చామండి? లాస్ట్ ఏమో నాకు గుర్తులేదు. అయ్యి
Three two one.
ఫోన్లో రాత్రి తినేస్తారు అయితే.
మొత్తం ఒక్కొక్కటిగా ఉండలు చుట్టుకున్నాక మనకి రవ్వ లడ్డు అయితే రెడీ అయిపోయింది.
ఆ, ఆ, ఆ.
మొత్తం అయిపోయినాక మళ్ళీ చూపిస్తాను. రవ్వ లడ్డు రెడీ, వచ్చేసేయండి తినేద్దాం.
ఆ, మనం రావాలంటే మా
రవ్వ లడ్డు రెడీ.
గోంగూర లడ్డు రెడీ.
Daddy video కూడా ఆన్ ఉండే డాడీ.
ఫోన్లో.